వాల్మీకుల ఐక్యత! శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ రామ నామాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటినటువంటి ఘనత వాల్మీకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వాల్మీకి జాతికి చెందుతుంది. అలాంటి జాతిలో మనం పుట్టి ఎంతో పుణ్యం చేసుకున్నాం. అయితే నేడు ఈ వాల్మీకి బోయ జాతి భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో ఎస్సీ ఎస్టీలుగాను ఉంటే, మన రాష్ట్రంలో మాత్రం బీసీ సామాజిక వర్గంలో, అది కూడా కొన్ని జిల్లాలలో ఉండి, మనం ఈరోజు మన అభివృద్ధికి రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ అభివృద్ధి చెందుకోకుండా మనకు ఈ రాజకీయ నాయకులు తొక్కుతున్నారు. కాబట్టి వాల్మీకులందరూ కూడా ఏకతాటిపై ఇటు పార్టీలను కానీ ఇతర ఏవైనా కానీ అన్ని పక్కన పెట్టి ఏకతాటిపై వచ్చి మన లక్ష్యం ఏదైతే ఉందో ఎస్టీ సాధన కోసం కృషి చేయాలి. నేను ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున శ్రీ సత్యసాయి జిల్లా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఇన్ఛార్జ్గా తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా నేను ఏం కోరుకుంటున్నా అంటే, ఇప్పుడు సోషల్ మీడియా అనేది చాలా ముఖ్యమైనటువంటి పరికరం, ఆయుధం అది. ఇప్పుడు ఎవరైనా కావచ్చు, మనం ఏదైతే ఉందో మన ఉద్యమాన్ని మన ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు ఈ సోషల్ మీడియా మాధ్యమంగా. పొద్దున్నే లేస్తానే మనం చూసేది ఫస్ట్ సెల్లు, దాంట్లో వాట్సాప్, ఫేస్బుక్, ఏం పెట్టినారు, ఏం జరుగుతుంది అనేది. కాబట్టి వాల్మీకి బోయ సోదరులందరూ కూడా మనకు జరిగినటువంటి పెద్దలు ఎంతోమంది చెప్పారు, వాల్మీకి బోయలకు ఎప్పుడెప్పుడు ఏ విధంగా మనకు అన్యాయం జరిగింది, మనం ఏం కోల్పోతున్నామని విషయాలన్నింటినీ మనము సోషల్ మీడియా మాధ్యమంగా ఎండగడుతూ మన లక్ష్య సాధన దిశగా అడుగులు వేయాలి. ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం అన్నది గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఏ సంఘం కూడా వాల్మీకి బోయల యొక్క ఎస్టీ సాధన గురించి కష్టపడలేదు. ఈ ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘానికి దక్కుతుంది. ఇందులో మన జక్కల శ్రీనివాసరావు అన్న కావచ్చు, క్రాంతినాయుడు అన్న గారు కావచ్చు, మల్లికార్జున మామ గారు కావచ్చు, మహేష్ శివన్న గారు కావచ్చు, పెద్దలు బంగారు కృష్ణమూర్తి పెద్దయ్య గారు కావచ్చు, ఇట్లా అందరినీ కలుపుకుంటూ వీళ్ళ ఇంతమంది పెద్దోళ్ళు ఈ సంఘానికి మన లక్ష్య సాధన దిశగా ఢిల్లీ వరకు రాష్ట్రపతికి అయితేనేమి, గవర్నర్ గారికి అయితేనేమి, ఈ పార్టీ అనేది ఏ పార్టీ అనేది కాదు, ఎవరైనా సరే ఇప్పుడు బీజేపీ వాళ్ళు కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, బలమైన ప్రతి నాయకుని వద్దకు కూడా మా వాల్మీకి బోయ జాతికి ఈ విధంగా అన్యాయం జరుగుతుంది, మాకు న్యాయం చేయాలని అడిగిన ఘనత కూడా ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘానికే చెందుతుంది. కాబట్టి మీరు ఈ ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘంలోకి రావడం శుభ పరిణామం. ఇటు నుంచి మీరందరూ కూడా ఉద్యమం దిశగా అడుగులు వేయాలని, గ్రామ స్థాయిలో ఉద్యమాలను బలోపేతం చేయాలని నేను కోరుకుంటున్నా. జై వాల్మీకి!
జై.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
దాదాపుగా 64 సంవత్సరాల నుంచి ఎస్టీ సాధన కోసము ఎన్నో ఉద్యమాలు చేసుకుంటూ వాల్మీకులందరూ ప్రతి ఊరు వాడ తిరిగి ప్రతి నాయకుడిని కలిసి వచ్చిన ప్రతి ప్రభుత్వానికి మా విన్నపాలు తెలియజేసుకుంటూ పోతున్నా కానీ, ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ, ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ, ఎంతమంది నాయకులు వాగ్దానాలు చేసినా కానీ ఏ నాయకుడు మాట నిలబెట్టుకోలేదు, ఏ ప్రభుత్వం వాళ్ళు మా కోరిక తీర్చలేదు. ఈ క్రమంలో మేము ఎన్నో ఉద్యమాలు చేసుకుంటూనే వస్తున్నాము. మాలో కూడా ఎన్నో శాఖలుగా ఏర్పడి ఈ వాల్మీకి సంఘాల్లోనే కొన్ని కొన్ని దాదాపుగా ఒక 10 సంఘాలు ఏర్పడ్డాయి. ఎన్ని సంఘాలు ఏర్పడినా కానీ మేమంతా ఒక మాట మీదకి వచ్చి మా ఎస్టీ సాధన కోసము ఈ ఎలక్షన్లలో మాకైతే ఏ ప్రభుత్వాలు అయితే మేలు ముందు చేశాయో, ఎవరు చేస్తారో వాళ్ళకందరికీ ఒక తాటి మీదకి వచ్చి ఓట్లేస్తాము. అలాగే ఈ అసెంబ్లీ సమావేశంలో ఉన్నందువల్ల కానీ ఇప్పుడు వాగ్దానం చేసిన ప్రభుత్వాలు చేయలేవు. కావున ఇప్పుడు ఉద్యమము చేయకోకుండా ఎలక్షన్లలో మేము మా ఓట్ల రూపంలో మా సత్తా ఏదో చాటి మా నాయకులు ఎవరైతే వాల్మీకి సంఘాలు పెట్టుకొని వాల్మీకులకు ఎస్టీ సాధన గురించి ముందు నుంచి కష్టపడి ఇక్కడ వాల్మీకులే కాకుండా ప్రతి కులంలోనూ స్నేహ సంబంధాలు ఉండి ప్రతి కులానికి అభివృద్ధి చేసుకునే విధంగా వాళ్ళకు సలహాలు సూచనలు ఇచ్చి ప్రతి ఒక్కరికి సహాయం చేసే నాయకులను ఎవరు నిలబడినా మేము మా ఓట్ల రూపంలో వాళ్ళని గెలిపించుకొని పార్టీలకు అతీతంగా గెలిపించుకొని మా ఎస్టీ సాధన కోసం రేపు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మా గొంతు వినిపించుకునే దానికి మేమంతా ఒక దాటి మీదకి వచ్చి ఓట్లేసి గెలిపించుకుంటాము. అలాగే దాదాపుగా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వంలో వాల్మీకులను ఎస్టీలో చేర్చమని చెప్పేసి నిరక్షరాస్యులు, ఉద్యోగాలు లేరు, చదువు లేరు అని చెప్పేసి ఒక బిల్లు పాస్ చేసి పార్లమెంటుకు పంపడం జరిగింది. కానీ అక్కడ మోదీ గారు దాన్ని నానబెట్టి మళ్ళా కొద్ది రోజుల తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్కు బీజేపీకు కొద్దిగా వ్యత్యాసం వచ్చింది. కానీ ఆ క్రమంలో వాల్మీకులు ఎస్టీలు చేర్చలేకపోయారు. అలాగే మళ్ళా జరిగే ఎలక్షన్లకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు, మోదీ గారు, కర్నూలు మహాసభలో మోదీ గారు వాగ్దానం చేశారు, మేము బీజేపీ గవర్నమెంట్ పార్లమెంటుకు పోతేనే ఎస్టీలో చేరుస్తామని. వారు మారి నిలబెట్టుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 4 ఏళ్ళు గమ్మ నుండి మళ్ళా మేము ఎస్టీలో చేరుస్తామని చెప్పేసి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ వేసి పంపినప్పుడు ప్రధానమంత్రి మోదీ గారు ఈ వాల్మీకుల మీద ఎస్టీలకు చేసేదానికి కారణాలు తెలియజేయమని పంపాడు. ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి వన్ మ్యాన్ కమిషన్ వేసేసి ఆ కమిషన్ ద్వారా ఇక్కడ వాల్మీకులు 77% అక్షరాస్యత ఉన్నారు, వీళ్ళంతా ఎంపీలు, జెడ్పీటీసీలు చాలామంది ఉన్నారు, వీళ్ళందరూ ఉద్యోగాలు ఉన్నారు, కావున వీళ్ళని ఎస్టీలో చేర్చే అవసరం లేదని ఒక ప్రతిపాదన పంపించాడు. కావున ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానివల్ల వాల్మీకులకు ఏ పొద్దు ఎస్టీలో చేర్చేదానికి హక్కు లేకుండా కోల్పోయినాం. కావున ఇదంతా గమనించి గత ప్రభుత్వంలో తెలుగుదేశం గారు అక్షరాస్యత 1% ఉంది, ఉద్యోగులు చాలా తక్కువగా ఉన్నారు. వీళ్ళను రాజకీయంగా ఆర్థికంగా ఎదిగేదానికి ఎస్టీ అవసరం అని చెప్పేసి తెలుగుదేశం గవర్నమెంట్ ప్రతిపాదన పంపించింది. కావున ఇదన్నీ గమనించి మనకు ఏ ప్రభుత్వాలు అయితే మేలు చేస్తాయో ఆ ప్రభుత్వానికి మనం ఓట్లు వేసి గెలిపించుకొని తర్వాత మనకు ఇప్పుడు చేయలేకపోయినా కానీ ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత ఒక 5-6 నెలల్లో వాల్మీకులు ఎస్టీలు చేయకపోతే మరలా మనము పల్లె నుంచి కింది స్థాయి నుంచి ఉద్యమాలు లేపుకుంటూ వచ్చేసి వేరే రాష్ట్రాల్లో వాళ్ళ హక్కుల కోసం ఉద్యమాలు ఎలా చేశారో తెలంగాణ స్ఫూర్తితో మనం కూడా ఇక్కడ ఉద్యమాలు నడిపి మన ఎస్టీ సాధించుకొని మన బిడ్డలను భవిష్యత్తుకు చదువుల్లో కానీ రాజకీయంగా కానీ ఆర్థికంగా ఎదిగేదానికి దోహదపడుతుంది. కావున ప్రతి ఒక్క వాల్మీకి గ్రహించి మనం వచ్చే దినాల్లో ఎవరికి వేయాలా ఎవరికి వేయకూడదని గ్రహించి పల్లె పల్లె తిరిగి మనకు జరిగిండే అన్యాయాన్ని చాటి చెప్పి మనం ఎవరికి వేస్తే మంచిదని గ్రహించుకొని చెప్పాలని కోరుకుంటున్నాను.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా కదిరి తాలూకా నందు మన వాల్మీకి బోయలందరంగానే సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుత ఎలక్షన్లో జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో గత 64 సంవత్సరాల నుంచి వాల్మీకులు మోసపోయినటువంటి విషయాలన్నీ ఈరోజు మనం చర్చించుకున్నాం. మరి ఇప్పటి ప్రభుత్వాలైనా ఇప్పటి రాజకీయ పార్టీలైనా మన హిందూపూర్ పార్లమెంటు సెగ్మెంట్లో 3,50,000 మంది ఓటర్సు మన వాల్మీకి బోయలకు ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో హిందూపురం ఎంపీ స్థానం మన వాల్మీకి బోయలకు కేటాయించాలని చెప్పేసి ఏబీవీఎస్ ఆధ్వర్యంలో మన వాల్మీకి సోదరుల మందిరంగాన అన్ని పార్టీలకి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి వాల్మీకి సభ్యులు మరి 3,50,000 మంది ఓటర్స్ ఉన్నప్పటికీ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒకసారి మా దృష్టిపైన ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఎందుకంటే మేము కూడా రాజకీయంగా ఎదగదలుచుకున్నాం, మేము కూడా విద్యావంతులుగా ఎదిగినాం. మరి మాకు ఎందుకు రాజకీయ పార్టీల వాళ్ళు ఎందుకు అవకాశం ఇవ్వలేదో మరి వారికి మేము బుద్ధి చెప్పాలనుకుంటున్నాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి అన్ని రకాల అన్ని కులాల వాళ్ళకి ఇస్తున్నారు, మా వాల్మీకి బోయలకే మేము రాజకీయంగా వెనుకబడి ఉన్నాం. మరి మాకున అన్ని రాజకీయ పార్టీల్లోనూ ఒక హిందూపురం పార్లమెంటు ఎంపీ స్థానాలకి మా వాల్మీకి సభ్యులుగానే మరి ఇచ్చినట్లయితే గన మేము విజయవాడ పరిధిలో కేంద్రం పరిధిలో మా వాల్మీకి సోదరుల మందుగాన మన హిందూపురం పార్లమెంటు నుంచి ఒక ఎంపీని మేము పార్లమెంటుకు పంపదలుచుకున్నాం. తదుపరి మా వాల్మీకి యొక్క జాతికి ఏదైతే అన్యాయం చేసినారో వాటిని మేము కేంద్రంలో నిలదీయాలనుకుంటున్నాం. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు మా వాల్మీకి సోదరుల గురించి మీరందరూ ఆలోచిస్తారని చెప్పేసి మేము ఈ వాగ్దానాన్ని తెలుపుకుంటున్నాం. మరి ఏ పార్టీ నాయకులైతే మా వాల్మీకి సోదరులకి ఎస్టీ గారిని తర్వాత విద్యాపరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఎవరైతే మా వాల్మీకులను గుర్తిస్తారో మేము వారికే ఓట్లు వేస్తాం అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
శ్రావణ, చంద్ర.